అందరిలో భక్తిభావం, ఆధ్యాత్మిక వాతావరణం. మంజీరా ఏడు పాయలుగా చీలి ప్రవహించే ప్రాంతం. జనమేజయిని సర్పయాగస్థలిగా వినతికెక్కిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. దేశంలోనే రెండో వనదుర్గామాత ఆలయంగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రమైన పాపన్నపేట మండలం ఏడుపాయల వనదుర్గామాత సన్నిధిలో బుధవారం కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని భక్తులు పోటెత్తారు. సాయంత్రం అమ్మవారి సన్నిధికి చేరుకున్న భక్తులు ఆలయ పరిసరాల్లో దీపాలు వెలిగించి వేడుకున్నారు. లక్ష దీపారాధనతో మంజీరా పరిసరాలు కార్తీక శోభను సంతరించుకున్నాయి. పండు వెన్నెల్లో ప్రమిదల కాంతుల్లో ఏడుపాయల క్షేత్రం విరాజిల్లింది. ఆడపడుచులు అధిక సంఖ్యలో పాల్గొని తమ పసుపు కుంకుమలు సౌభాగ్యాలు కాపాడు తల్లి అంటూ వనదుర్గామాతను వేడుకొని మంజీరా ఒడ్డున ప్రమిదలు వెలిగించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కార్యనిర్వహణ అధికారి చంద్రశేఖర్ జ్యోతి ఆలయం వెలిగించి లక్ష దీపారాధన కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం ఆడపడుచులు రాజగోపురం వద్ద నదీ పాయల ఒడ్డున ప్రమిదలు వెలిగించారు. మరికొందరు మహిళలు ప్రమిదలను మంజీరాలో వదిలి వివిధ రకాల మొక్కులు మొక్కుకున్నారు. జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాలు, హైదరాబాద్ నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. పూజల అనంతరం అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఉంచే పల్లకి సుందరంగా అలంకరించిన అనంతరం వనదుర్గామాత ఉత్సవ విగ్రహాన్ని పల్లకిలో ఉంచి పల్లకి సేవా కార్యక్రమాన్ని రమణీయంగా నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో ఆలయ సిబ్బంది, అర్చకులు, ఆయా పార్టీల నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్షరాన్ సమర్పయామి. జగదంబా మాతా కీ.
పృథివీ బహుళానవృతే భవాతోకాయ.
అగ్నే అద్వన్మనసా గృణానోऽస్మాకం భోగ్యవితాతనూనాం దుతనాజితగుం.